హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు ఇంకొక మంచి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి మమ్మీ వాళ్ళ ఇంట్లోనే. సో మార్నింగ్ లేవగానే నైట్ అయితే వాషింగ్ మిషన్ వేసేస్తాం మేము. ఒకసారి నైట్ వేస్తాం, ఒకసారి మార్నింగ్ వేస్తే ఇంకా మనకి వీలైనప్పుడు వేస్తారనమాట మమ్మీ. తీసి ఆరేయడం మాత్రం నేనే చేస్తానండి. అవేమో ఇంకా చిక్కుముళ్ళు పడిపోతూ ఉంటాయి. మమ్మీ వాళ్ళది వచ్చేసి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ అనమాట, ఎల్జీ. మాది వచ్చేసి టాప్ లోడు. రెండింటితో కంపేర్ చేస్తే నాకు మాదే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే టాప్ లోడ్ బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మాది వాషింగ్ మిషన్ తీసి వేసుకోవడానికి ఇన్ బిట్వీన్ మధ్యలో అలాగా క్లోత్స్ బాగుంటుందండి. మమ్మీ వాళ్ళది ఏంటంటే అది క్లోజ్ అయిపోతుంది కదా, లాక్ అయిపోద్ది. సో మనం వన్స్ క్లోజ్ చేసిన తర్వాత ఇంకా ఓపెన్ చేయడం కుదరదు అనమాట. బట్ ఏంటంటే క్లాత్స్ కూడా ఎక్కువ పాడైపోతూ ఉంటున్నాయండి ఈ వాషింగ్ మిషన్లో. సో ఇక్కడైతే నేను బట్టలు ఆరేస్తున్నాను. ట్రైపాడ్ లేక నా కష్టాలు చూడండి. ఇక్కడ శౌర్యం తీయమన్నానండి వీడియో. ఫోన్ కదలకుండా అలాగే పట్టుకో అంటే బాగానే పట్టుకున్నాడండి. కొంచెం కొంచెం ఇప్పుడే అలవాటు చేస్తున్నాను. అంటే ట్రైపాడ్ పెట్టడం వల్ల వీళ్ళు పిల్లలు వచ్చేసి దాని మీద పడిపోవడం, ఫోన్ పగిలిపోతుంది అనమాట స్క్రీన్ అది. అందుకని కొంచెం అలవాటు చేస్తుంటే శౌర్య ఇప్పుడు కొంచెం అర్థం చేసుకుంటున్నాడు. సో ఇక్కడ చాలా నీట్గా తీసాడండి వీడియో. అండ్ వీడియో తీసిన తర్వాత నేను కూడా మాట్లాడతా మమ్మీ అని చెప్పేసి కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. శౌర్య మీతో ఏం మాట్లాడతాడో మరి వినేద్దామా?
Hi friends.
Hi friends.
సంత నువ్వు కూడా రా, సంత నువ్వు కూడా రా.
నేను లేను మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్ నువ్వు చెప్పు. మొన్న పాప చెప్పినట్టు ఇన్స్టాగ్రామ్లో ఒక పాపని చూపించాను కదా.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా?
నుంచో నుంచో
చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
విన్నారు కదా, అంటే యూట్యూబర్గా మనం ఏం చేస్తే ఇప్పుడు నేను video తీస్తూ ఉంటాను.
సబ్స్క్రైబ్ బాగా ఉంది. మీకు ఎలా ఉంది ఫ్రెండ్స్? వర్షం అయితే 2 రోజులు పడింది, ఇప్పుడైతే పడట్లేదు, ఇప్పుడైతే ఎండ.
ఒక్కోసారి సెల్ఫీగా నేను పట్టుకుని మాట్లాడుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది కదా.
Bye friends.
Bye friends.
లేదంటే హాయ్ అండి, hello, welcome back to our channel ఇలా నేను చెప్తూ ఉంటే మా పిల్లలకు కూడా అలవాటు అయిపోతూ ఉంటుందండి. వాళ్ళు క్యాజువల్గా ఆడుకునేటప్పుడు కూడా నా ఫోన్ తీసుకుని హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఇదిగోండి మా మమ్మీ ఇలా చేస్తుంది, ఇదిగోండి ఇది ఇలాగా. సో అలా ఆ ఫోన్ పట్టుకుని కెమెరా చూపించి మాట్లాడడం వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా ఏయో ఒకటి షార్ట్స్ చూస్తూ ఉంటారు కదండి. సో వాళ్ళు చూసినప్పుడు మమ్మీ మనం కూడా ఈ షార్ట్ చేద్దాం మమ్మీ అంటారు. బట్ ఏంటంటే కొన్ని షార్ట్స్ చెయ్యాలి అంటే కొంచెం కష్టపడాలండి, అవి కొంచెం ఇబ్బంది పడాలి. సో అంత లాంగ్ టైం అంటే నాకు కుదరదు. అందుకని జస్ట్ నేను క్యాజువల్గా నాకున్న షార్ట్స్తోనే నేను రన్ చేస్తున్నాను అనుకోండి, అది వేరొక విషయం. అండ్ ఇక్కడ వచ్చేసి నేను హెయిర్కి గోరింటాకు పెట్టుకుంటున్నానండి. మమ్మీ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా హెయిర్కి గోరింటాకు పెట్టుకుంటాను.
హెన్నా పెట్టుకుంటా యాక్చువల్గా నేను ఇంట్లో ఉంటే కనుక. ఇంకా గోరింటాకు అవైలబుల్లో ఉంది ఆ రోజు, గోరింటాకు అయితే పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి, హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. నేను హెయిర్ కేర్ టిప్స్ అండ్ ఈ గోరింటాకు పెట్టుకోవడం కూడా నేను సపరేట్గా వీడియో చేశానండి. అది మీకు నెక్స్ట్ video వస్తుంది. సారీ, ప్రీవియస్ ముందుగానే అప్లోడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు అంతా పెట్టుకున్న తర్వాత ఇక్కడ రెండిట్లో చూపించాను కదా గోరింటాకు, ఒకటేమో చేతికి పెట్టుకోవడానికండి, ఇంకొకటి వచ్చేసి హెయిర్కి. సో గోరింటాకు పెట్టుకునే పని అయితే అయిపోయింది. మమ్మీ వాళ్ళ ఇంట్లో హ్యాపీగా సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నానండి, ఇంకా పెట్టుకోవాలి పెట్టుకోవాలని. హెయిర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అందుకని. అండ్ వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో మల్లె చెట్టు ఉందండి. మల్లె చెట్టు చక్కగా పువ్వులు అయితే పూసింది, కొంచెమే పూసిందండి, ఎక్కువేం పూయలేదు. బట్ అవే కొంచెం ఇంకా మల్లె మాల కట్టేసేసి దేవుడికి పెడదామని అయితే కట్టాను. మా శౌర్య పువ్వులు చూస్తే కనుక మమ్మీ నువ్వు పెట్టుకో నువ్వు పెట్టుకో అంటాడు. నాకేంటో కొన్ని ఉంటే మాత్రం అస్సలు పెట్టుకోనండి, కొంచెం లాంగ్ ఉంటేనే పెట్టుకుంటా ఫ్లవర్స్ అనేవి. హెయిర్కి గోరింటాకు పెట్టేటప్పుడు క్యారీ బ్యాగ్ కానీ ఏం పెట్టుకోలేదండి, గ్లౌస్ వేసుకోలేదు. సో డైరెక్ట్గా హ్యాండ్స్తోనే పెట్టేసుకున్నా. సో అందుకని నాకు గోరింటాకు సరిగ్గా ఏం పండలేదు. మా అక్క వాళ్ళ అమ్మాయికి బాగా పండిందండి. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching. Take care. Bye.